Welcome to JP News.
సైదాపురం మండలం కమ్మవారిపల్లికి హర్ష చౌదరి, పెల్లేటి వెంకటేశ్వర్లు నాయుడు అనే వ్యక్తి ఒకరేనని, అతనికి తెలుగుదేశం పార్టీలో సభ్యత్వం కానీ సంబంధాలు కానీ లేవని సైదాపురం మండలం నాయకులు పెమ్మసాని దిలీప్ నాయుడు, కొండూరు సుబ్రహ్మణ్యం రాజు, అమ్మినేని సుబ్రహ్మణ్యం నాయుడు, నయారా పెట్రోల్ బంక్ యజమాని పెల్లేటి వెంకటేశ్వర్లు నాయుడులు ఖండించారు. సైదాపురంలోని స్థానిక వ్యవసాయ సహకార పరపతి సంఘం అధ్యక్షుల కార్యాలయంలో సోమవారం మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మండలంలోని టీడీపీ నాయకులకు కమ్మవారిపల్లి చెందిన వారి నిమ్మ చెట్లు తొలగింపు వ్యవహారంలో టీడీపీ పార్టీకి ఎలాంటి సంబంధం లేదని రామ్ కుమార్ రెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డితో పైరవీలు చేసే ఈ వ్యక్తి కలెక్టర్ పేర్లు చెప్పి చేసిన పైరవీలు కారణాన్ని పేదల పార్టీ తెలుగుదేశం పైకి తోసేసే కుట్రను వారు ఖండించారు. వైకాపా నాయకులు నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి ఆదివారం తెలుగుదేశం పార్టీపై ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణపై నోరు పారేసుకునేలా అసత్య వ్యాఖ్యలను వారు ఖండించారు. ఊటుకూరు గ్రామ టీడీపీ నాయకులు దశయ్య నాయుడు మాట్లాడుతూ గతంలో వైకాపా పాలనలో ఇంతకంటే ఘోరంగా తహసీల్దార్లను హర్ష ఉరఫ్ పెల్లేటి వెంకటేశ్వర్లు నాయుడు ఆ ప్రభుత్వంలో పైరవీలు చేస్తూ ఇదే విధంగా ఇబ్బంది పెట్టించాలని చూశారన్నారు. ఇతను పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి రామ్ కుమార్ రెడ్డితోనూ పైరవీలు చేస్తుండేవారని, మళ్ళీ ఈ ప్రభుత్వంలోనూ కలెక్టర్ పేరు చెప్పి పైరవీలు చేయడం నిత్యకృత్యం అయిందని ఆరోపించారు. ఈ మీడియా సమావేశంలో నాయకులు కేపీ రాజు, మేడికొండ రమణయ్య నాయుడు, విజయ రాఘవరెడ్డి, వరిగొండ సురేంద్ర, కోటయ్య నాయుడు, విజయ్ భాస్కర్ రెడ్డి, వెంకటకృష్ణంరాజు, గంగాధర్, చందు, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
కోళ్ళ రెవెన్యూ విలేజ్ అంటే సైదాపురం పంచాయతీ గద్దల తిప్ప అనే ఏరియాలో సర్వే నెంబరు 793లో కొంత నిమ్మ చెట్లు వేయడం అవన్నీ జరుగున్నాయి. కానీ దాని మీద ఏదో టీడీపీ వాళ్ళు ఇక్కడ కొన్ని చెట్లు తీయించారనే ఒక అపోహ వచ్చింది. టీడీపీ వాళ్ళకి ఎలాంటి సంబంధం లేదు. టీడీపీ పార్టీ ఇప్పుడు కూడా పేదల సహాయం చేసే పార్టీ కానీ పేదలను ఇబ్బంది పెట్టే పార్టీ మాత్రం కాదు. అలాగే మా వెంకటగిరి శాసనసభ్యులు గౌరవ కురుగొండ్ల రామకృష్ణ గారికి కూడా ఈ సమస్యతో ఎలాంటి సంబంధం లేదు. ఈరోజు దాన్ని మేము అందరం కూడా ముక్త కంఠంతో అందరం కూడా ఈ విషయం చెప్పడం జరిగింది. కాబట్టి అది లోతుగా తెలుసుకొని అది కోర్టు డైరెక్షన్లో వచ్చిందా ఏంటనేది తెలుసుకొని ప్రెస్లో ఇచ్చుంటే బాగుండేది. అలా కాకుండా టీడీపీ నాయకులకే ఇది కొంత సంబంధం ఉందని చెప్పడం కరెక్ట్ కాదు. కాబట్టి ఇటువంటి అపోహలు మాత్రం సృష్టించాల్సిన అవసరం కూడా లేదు. టీడీపీ పార్టీకి ఎప్పుడు కూడా ఇటువంటి పేదలకి ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉండదు. ఒకవేళ అవసరమైతే మా కురుగొండ్ల రామకృష్ణ గారు గౌరవ శాసనసభ్యులు వాళ్ళకి హెల్ప్ చేస్తారే కానీ ఎవరిని ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉండదని కూడా నేను తెలియజేస్తున్నాను.
అయితే సార్, మీ వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు టీడీపీ వాళ్ళు చేయించారని నిన్న అన్నారు.
నేను లేదని నేను చెప్తున్నా కదా,
దీనిపై మీ అభిప్రాయం?
మేము తీవ్రంగా ఖండిస్తున్నాం,
తీవ్రంగా ఖండిస్తున్నాను. ఎక్కడైనా చూపని చెప్పండి.
తీవ్రంగా ఖండిస్తున్నాం.
టీడీపీ వాళ్ళు సభ్యత్వం ఉండే టీడీపీ నాయకులు ఎక్కడన్నా దీంట్లో పాల్గొని చెప్పండి.
మా శాసనసభ్యులు ఎప్పుడు కూడా ఎవరైనా కానీ
పేర్లు కూడా చెప్పారు కదా సార్ నిన్న పేర్లు కూడా చెప్పారు.
అధికారులతో మాట్లాడడం
మా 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 శాసనసభ్యులు ఎప్పుడు కూడా ఎవరికి కూడా అలా సపోర్ట్ చేయడు. అట్లా ఎప్పుడు కూడా ఆ రోజు మేమే ప్రెస్ మీట్ పెట్టాము, ఆ రోజు మేమే చెప్పినాము పేదలకి న్యాయం చేస్తామని చెప్పని. ఈరోజు కూడా ఆ మాట కట్టుబడి ఉన్నాం.
రామ్ కుమార్ రెడ్డి అన్న మాటలకి ఏం సార్ మీ స్పందన? నేను వచ్చే కదా రామ్ కుమార్ రెడ్డి సార్.
అన్న సమాధానం చెప్తాను.
టీడీపీ నాయకులు కొంత కన్ఫ్యూజన్లో ఉన్నారు. వెంకటేశ్వర నాయుడు, పల్లేటి వెంకటేశ్వర నాయుడు అనే వ్యక్తి టీడీపీ నాయకుడు. ఇంకో వ్యక్తి హర్ష చౌదరి అలియాస్ వెంకటేశ్వర నాయుడు, ఆయన అయితే మా పార్టీకి ఎలాంటి సంబంధం లేదు. కాబట్టి ఇది ఒకసారి.
కమ్మవారిపల్లిలో పల్లేటి వెంకటేశ్వర నాయుడు అని మా పార్టీ టీడీపీ నాయకుడు. అదే పేరుతో పల్లేటి వెంకటేశ్వర్లు ఉరఫ్ హర్ష చౌదరి అని ఉన్నాడు. అతన్నే ఇతన్నని అనుకొని టీడీపీ అని కొంత అపోహ చెందుతున్నారు. మీకు క్లారిటీ రావాల్సిన విషయం ఉంది. మీరు కూడా మీడియా కూడా అందరికీ తెలియపరచాలి. నాయుడు పల్లేటి వెంకటేశ్వర టీడీపీ నాయకుడు వేరు, పల్లేటి వెంకటేశ్వర నాయుడు ఉరఫ్ హర్ష చౌదరి వేరు.
ఈ విషయం.
సైదాపురం మండలం సైదాపురం గ్రామ పంచాయతీలోని మొలకపుల్ల రెవెన్యూలో 793 సర్వే నెంబర్లో 114 చిల్లర ఎకరాలు ల్యాండ్లో 42 ఎకరాలు కొంతమంది పేదలు నిమ్మ చెట్లు, చౌక, జామాలు తదితర పంటలు వేసుకోవడం జరిగింది. ఇవి ఫిబ్రవరి నెలలో ఎమ్మెల్యే గారు ఇక్కడ మీటింగ్ పెట్టినప్పుడు కొంతమంది ఆయన దృష్టికి తీసుకెళ్ళగా వాటిని పరిశీలించి ఇక్కడ ఎటువంటి అక్రమ మైనింగ్ జరగడానికి వీల్లేదు, ఈ పొలాలు పేదలకి పట్టాలు ఇప్పిస్తామని ఆ రోజు హామీ ఇవ్వటం కూడా జరిగింది. కావాలంటే దాని సాక్ష్యం కూడా చూపిస్తాను. ఇలా నిన్న మొన్న జరిగిన కొన్ని అనివార్య కారణాల వల్ల కొంతమంది ఒక 5 ఎకరాల్లో నిమ్మ చెట్లు అవి తీసేసినారని తెలిసింది. వాళ్ళు టీడీపీ పార్టీకి సంబంధించిన వ్యక్తులు ఈ విధంగా చేశారని, టీడీపీ వాళ్ళు ఈ విధంగా అక్రమంగా అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం అక్రమ తొలగింపులు చేస్తుందని ఇలా అనేక రకాలుగా మాట్లాడారు. దీనికి టీడీపీ ప్రభుత్వానికి ఎటువంటి సంబంధం లేదు. ఇది కావాలంటే ఎమ్మెల్యే గారు ఫిబ్రవరి నెలలో వచ్చి ఫిబ్రవరిలో కదా, ఫిబ్రవరి 11వ తేదీన వచ్చి ఈ విధంగా అక్రమ ఈ తొలగేది లేదు, పేదలు వేసుకున్న చెట్లు ఉండించాలి, వాళ్ళకి పట్టాలు ఇప్పిస్తామని కూడా మాట ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కూటమి ప్రభుత్వం పేదలకి పట్టాలు ఇవ్వడానికి కానీ పొలాలు చేసుకున్న వాళ్ళకి కానీ కూల్చడానికి కానీ ఎటువంటి ప్రయత్నం చేయలేదు. అందరికీ ఇంకా ఇంకా పొలాలు ఇచ్చేదానికి కట్టుబడి ఉంది కానీ ఇలాంటి ప్రయత్నం చేయలేదు. కానీ నిన్న జరిగిన పరిణామాలు ఏంటంటే అన్నీ రాజకీయ లబ్ధి కోసం టీడీపీ ప్రభుత్వం చేస్తుందని చెప్పడం, హర్ష చౌదరి అని టీడీపీ ప్రభుత్వానికి సంబంధించిన వ్యక్తి అని ఇలా చెప్పడం జరిగింది. చూడండి, రామ్ కుమార్ రెడ్డి దగ్గరే ఫోటో తీసుకున్న వ్యక్తి నిన్న రామ్ కుమార్ రెడ్డి కూడా చెప్పడం జరిగింది. ఇతను పెద్దిరెడ్డితో కూడా ఉన్నాడు, ఇంకొకరితో కూడా ఉన్నాడు, ఆయనే చెప్పడం జరిగింది. దీనికి సంబంధం లేని విషయాలు అతను కలెక్టర్కి ఫోన్ చేస్తాడు. ఇంకా కొన్ని అనేక దగ్గరలో కూడా పొలాలకు సంబంధించిన విషయాల్లో ప్రతి దగ్గర తలదూర్చి ప్రతి దగ్గర కలెక్టర్కి చెప్తానని అధికారులు కూడా బెదిరించడం కూడా జరుగుతుంది. ఈ మధ్య అధికారులను కూడా బెదిరించి మీరు అది చేయాలి ఇది చేయాలని చెప్తున్నాడు. ఎవరో ఇలాంటి వాళ్ళు చేసిన పనికి రాజకీయాలకు సంబంధం లేకుండా ఇలాంటి వాడు ఏ పార్టీ రూలింగ్లో ఉంటే ఆ పార్టీ నాది రూలింగ్ అని చెప్పి చెప్పుకునే వ్యక్తి టీడీపీ పార్టీ అని చెప్పి ఈ విధంగా టీడీపీ పార్టీని రాజకీయ లబ్ధి కోసం ప్రతిపక్షాలు వాడుకో.